మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో తెలంగాణ జనజాతర భారీ బహిరంగ సభకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి రాహుల్ గాంధీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మెదక్ జిల్లా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి బీసీ ముద్దుబిడ్డ నీలం మధు ముదిరాజ్ని గెలిపించాలని కోరారు. రాహుల్ గాంధీ మాట్లాడుతూ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే భారతదేశంలో ప్రతి మహిళా ఖాతాలోకి ₹1,00,000 జమ చేస్తామని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, ఆయా గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది.
ఎండలో, మంచు కొండల్లో, గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీ సమస్యల్ని పరిష్కరించడానికి మాదిగల ఏబిసిడి వర్గీకరణ కోసం ముదిరాజులు బీసీడీ గ్రూప్ నుంచి ఏ గ్రూప్ తేవడం కోసం ఈనాడు బీజేపీ నరేంద్ర మోడీ రాజ్యాంగాన్ని మార్చాలని, రిజర్వేషన్లు రద్దు చేయాలని, దళితులు, గిరిజనులకు, బలహీన వర్గాలకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీని బొంద పెట్టాలి, నీలం మధును గెలిపించాలి. ఇవాళ బీజేపీ వాళ్ళు అంటున్నారు, ఎన్నికలు వచ్చినప్పుడల్లా వాళ్ళకి రాముడు గుర్తొస్తాడు.
में मैं आपको इंडिया सरकार के बारे में बताना चाहता हूं।
కేవలం ఒకే ఒక పంక్తిలో, ఒకే ఒక లైన్లో, ఒకే ఒక వాక్యంలో నేను ఇండియా ప్రభుత్వాన్ని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను.
जितना पैसा नरेंद्र मोदी जी ने हिंदुस्तान के अरबपतियों को दिया है, उतना ही पैसा हम हिंदुस्तान के गरीब लोगों के बैंक अकाउंट में डालने जा रहे हैं।
ఎంత సొమ్మైతే నరేంద్ర మోడీ గారు కోటీశ్వరులకు, ధనవంతులకు, కుబేరులకు ఇచ్చారో అంత సొమ్మును మేము పేదల యొక్క బ్యాంకు అకౌంట్లలో వేస్తాము.
अंत में भाइयों और बहनों, ये अंबेडकर जी का संविधान है, गांधी जी का संविधान है, इसकी हम सबको मिलकर रक्षा करनी है।
స్నేహితులారా, నేను చేతిలో పట్టుకునేటువంటి పుస్తకం ఏదైతే ఉందో అది అంబేద్కర్ గారు రాసినటువంటిది, గాంధీ గారి స్వప్నం. కాబట్టి ఆ పుస్తకాన్ని, ఆ సంవిధానం అంటే ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది.
रक्षा करनी है, पब्लिक सेक्टर की रक्षा करनी है, किसानों, मजदूरों, बेरोजगार लोगों को की रक्षा करनी है।
రిజర్వేషన్ల ఫలితంగా రిజర్వేషన్లను మనం కాపాడుకోవాలి, అదేవిధంగా కార్మికుల్ని కాపాడుకోవాలి, కర్షకుల్ని కాపాడుకోవాలి, పేదవాళ్ళని కాపాడుకోవాలి. ఇవన్నీ కాపాడుకోవాలంటే మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి.
సోనియా గాంధీ గారి నాయకత్వం,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మన రేవంత్ అన్న నాయకత్వం. చాలా సంతోషమన్నా. ఈరోజు ఈ జనజాతర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రియతమ నాయకులు, మన అందరి నాయకుడు రాహుల్ గాంధీ అన్న గారికి, అదేవిధంగా మన బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి, బలహీన వర్గాల పక్షపాతి.
పార్లమెంట్ ఎన్నికల్లో యువకుడు, బీసీ నాయకుడు మధు గారిని అందరూ కూడా ఓటేసి వేయించి గెలిపించవలసిందిగా మీకు ప్రార్థిస్తున్నాను. రాబోయే కాలం కాంగ్రెస్ పార్టీని మన పాలన, రాహుల్ గాంధీ గారి పాలన, రేవంత్ రెడ్డి గారి పాలన. 6 గ్యారంటీలు, 5 గ్యారంటీలు ఖచ్చితంగా ఆచరణలోకి తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.